నమస్తే అండి. ఈరోజు వైజాగ్లోని ప్రముఖమైన పుణ్యక్షేత్రమైన శ్రీ కనక మహాలక్ష్మి టెంపుల్ దగ్గర ఈరోజు మనకి శాకంబరి అవతారములో మనకి దర్శనమిస్తున్నారండి. అందరూ దర్శించుకోండి. శాకంబరి దేవి అంటే హిందూ మతములో మహాదేవి ఒక రూపము. భూమిపై కరువు ఏర్పడినప్పుడు మానవులకి ఆహారముగా కూరగాయలు మరియు పండ్లను అందించడానికి అవతరించింది. దుర్గముడనే రాక్షసుడు వేదాలను అపహరించి భూమిని కరువుతో అలరించినప్పుడు దేవతగా మనకి శాకంబరిగా మారి అవతరించి మన దేహము నుండి పండ్లు కూరగాయలు సృష్టించి ప్రజలకి చాలా చాలా వరకు ఆకలి తీర్చింది. ప్రధాన కథనం: పూర్వము దుర్గముడనే రాక్షసుడు దేవతల నుండి వేదాలను అపహరించాడు. వేదాలు లేకపోవడం వల్ల దేవతలు మరియు మానవులకు శక్తి తగ్గిపోయిందని, దీనితో భూమిపై ఆహార కొరత ఏర్పడింది. అప్పుడు ఈ కష్టకాలములో దేవత కరుణించి భూమికి ఆహారాన్ని అందించడానికి శాకంబరి దేవిగా అవతరించింది. శాకంబరి తన దేహము నుంచి పండ్లు కూరగాయలను సృష్టించి కరువుతో ఉన్న ప్రజలకు ఆహారాన్ని ఇచ్చింది. అందుకే ఆమె శాకంబరి అని పిలుస్తారు. అనగా శాఖ అనగా కూరగాయలు మరియు అంబరి అంటే మరింత అని. శాకంబరి దేవి విశేషత ఆమెను గురించి తెలుసుకుందామా? ఆమె మహాదేవిని యొక్క రూపంగా ముఖ్యముగా దుర్గాదేవికి ఒక అంశముగా భావిస్తారు. ఆమె మానవులకి పోషణను ఆహారాన్ని అందించే దేవత. ఆమె రూపము పండ్లు కూరగాయలతో నిండి ఉంటుంది. ఇది అసందత స్వభావాన్ని సూచిస్తుంది. ఈరోజు మనకి శాకంబరి అవతారంలో దర్శనమిచ్చారండి. కనక మహాలక్ష్మి టెంపుల్ దగ్గర కోరికలు తీర్చే తల్లి శ్రీ కనక మహాలక్ష్మి బురుజుపేట అండి. ప్రాముఖ్యమైన పుణ్యక్షేత్రము. మాఘమాసంలో ప్రతి మాఘమాసం మాత్రము అంగరంగ వైభవంగా కిక్కిరిసిపోతారు జనాలు. దసరా నవరాత్రులు కూడా అంతేనండి. శ్రావణ మాసంలో దసరా నవరాత్రులు, మాఘమాసం ఇంకా చెప్పాల్సిన లేదు. అమ్మవారికి ఇష్టమైన మాసము, ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం అండి. లక్ష్మీవారాలు శుక్రవారాలు మాత్రము భక్తులతో కిక్కిరిసిపోతున్నారు జనాలు. అందరూ దర్శించుకోండి. కోరికలు తీర్చే తల్లి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అమ్మలగన్న అమ్మ శ్రీ కనకదుర్గమ్మ తల్లి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టండి. మీరు చేసే పనులు, మీరు చేసే యుక్త పనులు కూడా అమ్మవారి దయ కృప అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాతాయ నమః. ఓం శ్రీ మాతాయ నమః.